హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజైతే మీకోసం బ్రైడల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చామండి. ముందైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ప్యూర్ 92.5 సిల్వర్లో తయారైన బ్రైడల్ నెక్లెస్. ఇది చాలా మంచి డిజైన్ ఉంది. ఇందులో మూవబుల్ లాకెట్ వస్తుంది, చూసారా? ఇవన్నీ కూడా పూర్తిగా బ్రైడల్ కలెక్షన్ అండి. సంగీత్స్కి, హల్దీ ఫంక్షన్కి, మెహందీ ఫంక్షన్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి ఇవి. ఎటువంటి అవుట్ఫిట్ మీద కన్నా చాలా చాలా బాగా కాంప్లిమెంట్ చేస్తుందండి. ప్యూర్ 92.5 silver, మొత్తం కూడా వైట్ కలర్ సీజర్స్తో ఫినిషింగ్ వచ్చింది, చూసారా? ఇది చాలా వర్స్టైల్ జ్యువెలరీ అండి. దీన్ని మీ ఫంక్షన్ అయిపోయాక ఇంకా దేనికన్నా వాడుకోవచ్చు. ఓన్లీ చైన్ వేసుకోవచ్చు, ఓన్లీ ఇయర్ రింగ్సే పెట్టుకోవచ్చు, లేదంటే బ్రేస్లెట్ ఇంకా రింగ్ మొత్తం కలిపి కాంబో సెట్ అయితే వస్తుంది ఇది. ఇది బ్రేస్లెట్ చూడండి, సిమిలర్ పెండెంట్ డిజైన్ వచ్చింది. సేమ్ కూడా నెక్లెస్ స్టైల్లోనే వచ్చింది. చాలా మంచి కలెక్షన్ అండి, ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మొత్తం కూడా ఈ ఫెస్టివల్ సీజన్కి ఇంకా మ్యారేజ్ సీజన్కి 15% ఆఫ్ అయితే ఇస్తున్నామండి దీని మీద. చూసారా, ఇది రింగ్ మొత్తం కూడా స్టేట్మెంట్ రింగ్ అండి, ఫ్రీ సైజు. ఇమిటేషన్ జ్యువెలరీ మీద ఖర్చు పెట్టే బదులు అది సిల్వర్ మీద మీరు ఇన్వెస్ట్ చేస్తే దానికి ఎంతో కొంత రీసేల్ వాల్యూ కూడా ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ సిల్వర్తో తయారైనవి. అలాగే ఎటువంటి ఎలర్జీస్ కానీ అలాంటివి అయితే ఏమి రావు. మీరు డైలీ వేర్ చేసినా సరే చాలా బాగుంటుంది. ప్యూర్ 92.5 silver ఫినిషింగ్ అయితే చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇది the best bridal collection అండి ఈసారి వచ్చింది. అస్సలు మిస్ అవ్వకుండా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.